అధ్యాయం నలభై మూడు. అర్జునుడు గంధర్వరాజును మమ్మల్ని ఈ రాత్రివేళ గంగను చేరుకోకుండా దాడి చేయుటకు కారణమేమిటి అని ప్రశ్నించగా అందుకు చిత్రరథుడు ఇట్లు బదులిచ్చెను. ఇక్కడికి వచ్చుటలో మీ వలన రెండు దోషాలు జరిగెను. మొదటిది, మీరు మీ బ్రహ్మచర్యము ముగిసినా మీరు ఇంకా వివాహం చేసుకోలేనందున గృహస్థులు కారు. రెండవది, ఎదుట ఒక పురోహిత బ్రాహ్మణుని వెంట పెట్టుకుని ప్రయాణించాలనే నియమమును మీరు పాటింపలేదు. అర్జున, నా కోపముకు వాస్తవ కారణమేమనగా నేను నా భార్యతో క్రీడిస్తున్నట్టి సమయములో మీరు ఇక్కడకు వచ్చారు. వీరుడుగా భావించు ఏ పురుషుడు కూడా భార్య పక్కన ఉన్నప్పుడు ఇతరుల అనుచిత ప్రవర్తనను సహింపలేడు. మీరు ప్రధాన దేవతల కుమారులని నేను పూర్తిగా ఎరుగుదును. నీవు నన్ను ఓడించుటకు గల ఒకే ఒక కారణము నీవు నిష్ఠాపరుడైన బ్రహ్మచారివి అగుటయే. తరువాత అర్జునుడు తమకు శ్రేయస్సును కలిగించగల ఒక యోగ్యుడైన పురోహితుని సూచింపవలసినదిగా కోరెను. ఎందుకనగా వారి సంభాషణ ఆరంభములో చిత్రరథుడు బ్రాహ్మణ పురోహితుని మార్గనిర్దేశ ప్రాధాన్యతను ప్రస్తావించి ఉండెను. అప్పుడు అక్కడకు దగ్గరలో నివసిస్తున్న ధౌమ్యుని పాండవుల మార్గనిర్దేశము కొరకు సూచించెను. చిత్రరథుని సహాయముకు అర్జునుడు ఎంతగానో సంతోషించెను. ఆగ్నేయాస్త్రాన్ని బహుకరిస్తూ, మీరు మాకు ఇవ్వదలచిన అశ్వాలను కొంతకాలము మీ వద్దనే ఉంచగలరు. తరువాత మాకు అవసరమైనప్పుడు మేము ఆ దివ్యాశ్వాలను తీసుకోగలము అనిరి. తరువాత చిత్రరథుడు వెళ్ళిపోయెను. పాండవులు ధౌమ్య ఋషి తపస్సు చేసుకుంటున్న ప్రాంతముకు బయలుదేరారు. ధౌమ్యుడు వెంటనే పాండవులకు పురోహితునిగా ఉండుటకు అంగీకరించెను. దానితో అతడిని విధిపూర్వకముగా తమకు పురోహితునిగా నియమించుకున్నారు. ఇక స్వయంవరంలో ద్రౌపదిని పొందదలచిన తమ కార్యము నెరవేరినట్లుగా వారు భావించిరి. నిజమునకు ధౌమ్యుని సంరక్షణలో వారు తమ సార్వభౌమాధిక్యత్వమును తిరిగి సాధించినట్లుగా భావించిరి. పాండవులు పాంచాల దేశ రాజధానికి బయలుదేరారు. వారు అలా వెళుతుండగా మార్గమధ్యమున అనేక మంది బ్రాహ్మణులు అదే దిశలో వెళ్ళుటను వారు గమనించిరి. ఆ బ్రాహ్మణులు మీరు ఎవరని ప్రశ్నింపగా పాండవులు తాము ఏకచక్రపురము నుండి వస్తున్నాము అని తెలిపిరి. ద్రుపదుడు ఏర్పాటు చేసిన స్వయంవర మహోత్సవము గురించి బ్రాహ్మణులు వారికి తెలిపిరి. బ్రాహ్మణులు ద్రౌపది అద్భుత సౌందర్యమును వర్ణిస్తూ ప్రపంచములోని విభిన్న దేశాల నుండి ద్రౌపదిని చేపట్టు కోరికతో అనేక మంది రాకుమారులు రాబోతున్నారు. బ్రాహ్మణులకు సంపదను సమర్పించినచో తమ తీవ్ర వాంఛలు నెరవేరునని భావించి వారు దానాలను విస్తారముగా చేస్తున్నారు. మీరు కూడా మాతో వచ్చి దానాలను గ్రహించి ఈ చక్కటి అవకాశమును వినియోగించుకోగలరు అని పలికిరి. నిజమునకు పాండవుల దివ్య వర్చస్సును మరియు సౌందర్యమును అభినందిస్తూ ఆ బ్రాహ్మణులు మిమ్ములను క్షత్రియ శ్రేష్ఠులుగా భావించి ద్రౌపది మీలో ఎవరినైనను తన భర్తగా ఎన్నుకొనినా ఎన్నుకొనవచ్చును అనిరి. వారు పాంచాల రాజధానికి కొంత దూరము ప్రయాణించిన తరువాత వ్యాసదేవుడు మరోసారి ద్రౌపదిని సాధించు విషయంలో వారిని ప్రోత్సహింపదలచి వారి ఎదుట ప్రత్యక్షమైరి. చివరకు ద్రుపదుని అద్భుతమైన రాజధాని కనుచూపు మేరలో కనిపించెను.
నగరములో ప్రవేశించిన పాండవులు తమ తల్లితో సహా కలిసి ఒక కుమ్మరి గృహములో విడిది చేసిరి. ద్రుపదుడు పైకి చెప్పకపోయినా తన అసాధారణ సౌందర్యవతి అయిన కూతురును అర్జునుడికి ఇచ్చి వివాహము చేయవలెనని మనస్సులో ఎల్లప్పుడూ భావించేవాడు. అర్జునుని అసాధారణ బలము, ధనుర్విద్యా నైపుణ్యము అతనికి తెలుసు. కనుక ఎవరూ ఎక్కు పెట్టలేనట్లుగా ఒక విల్లును అర్జునుడు మాత్రమే ప్రయోగించగలిగేలా ఏర్పాటు చేసెను. స్వయంవరములో లక్ష్యమును కూడా చాలా ఆలోచించి తెలివిగా ఏర్పరిచిరి. ఒక చేపను పైకప్పుకు వేలాడదీసి అది సరిగ్గా కనిపించకుండా దాని ఎదుట వలయముగా తిరుగాడుతున్న ఒక చక్రమును ఏర్పరిచిరి. మత్స్యయంత్రమును ఛేదించిన వ్యక్తి మాత్రమే ద్రౌపదిని పరిణయం ఆడగలడని ప్రకటించెను. అట్లు ఒక్క అర్జునునికి మాత్రమే సాధ్యపడునని తెలిసి అతడు అట్లు స్వయంవరమును ప్రకటించెను. ఒక విశాలమైన సభామండపమును నిర్మించి దానిని అత్యంత శోభామానముగా అలంకరించిరి. దాని చుట్టూ ఒక్కొక్కటి నూరు బురుజులు గల ఏడంతస్తుల భవనాలు అనేకము నిర్మించబడినవి. వాటి చుట్టూ ఎత్తైన గోడలు మరియు నీటితో నిండిన కందకాలను నిర్మించిరి. ద్రౌపది స్వయంవరము కొరకు ఆహ్వానింపబడిన ప్రధాన రాకుమారులకు విడిదిగా ఆ భవనాలను ఏర్పాటు చేసిరి. దూర ప్రాంతాల నుండి వీరులైన క్షత్రియ వీరులు రావడం ప్రారంభించిరి. అలా వచ్చిన వారిలో దుర్యోధనుడు, కర్ణుడు మరియు కురువంశస్థులు అనేకులు కలరు. ఈ ఉత్సవమును పక్షము రోజులు అనగా పదిహేను రోజులు నిర్వహింపదలచిరి. సంగీత కళాకారులు, గాయకులు, నర్తకులు, స్తుతికారులు, నటులు, కవులు వంటి వారి ప్రదర్శనలను చూచుటకు ప్రజలు విచ్చేసిరి. నిర్ణీతమైన రోజున ద్రౌపది అందమైన వస్త్రాభరణాలతో అలంకరించుకొని ఉండెను. ఒక చేతిలో వరమాలతో స్వయంవర సభలోకి ప్రవేశించెను. ప్రజలందరూ సుఖాసీనులైన తరువాత ధృష్టద్యుమ్నుడు తన సోదరి చేతిని పట్టుకొని ఉపస్థితులైన రాకుమారుల పేర్లను, వారి వారి ఘనకార్యాల చిట్టాను గట్టిగా చదవడం ఆరంభించెను. వారిలో ప్రధానముగా దుర్యోధన, శకుని, అశ్వత్థామ, విరాటుడు మరియు అతని పుత్రులు శల్య, భగదత్తుడు, శ్రీకృష్ణుని పుత్రులు సాంబ, ప్రద్యుమ్న మరియు శిశుపాలుడు, జరాసంధుడు మరియు అనేకులు కలరు. ధృష్టద్యుమ్నుడు విల్లంబులతో లక్ష్యముగా ఏర్పరిచిన మత్స్యయంత్రమును ఛేదించిన వారిని తన సోదరి వరించునని తెలిపెను.